హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs. మళ్ళీ ఈరోజు సరికొత్త రెసిపీతో అక్క చెల్లి ఇద్దరం కలిసి వచ్చామండి. తను ఏం చేస్తుంది అనేది తనే చెప్తుందండి, మా చెల్లి పుష్ప.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మళ్ళీ నువ్వుల రెసిపీ తోటి మీ ముందుకు వచ్చిందండి. నువ్వులతోటి రింగ్స్. ఈసారి కూడా పిల్లలు ఇష్టపడే స్నాక్ ఐటమ్ ఇది. తొందరగా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ తోటి మళ్ళీ స్టార్ట్ చేద్దామండి. ఓకే,
ఓకేనా? దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో
చూద్దాం అక్క. ఫస్ట్ దీనికోసం హాట్ వాటర్ రెడీ చేసుకోవాలక్క.
ఓకే.
దానికోసం స్టవ్ వెలిగించి హాట్ వాటర్ పెట్టుకుందాం.
ఓకే, తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చెప్పు.
దీనికి కావాల్సినవి బియ్యపిండి, నువ్వులు, వామ, వంట సోడా, ఉప్పు, కారం.
ఓకే, ఓకే, కారం.
అంతే అంతే.
ఓకే, అంతే, జస్ట్
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, అంతే.
ఓకే. ఎంత తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. తను
రెగ్యులర్గా ఇవి మన ఇంట్లో ఉండేటివే, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు.
అవును
వెంటనే మనకి స్నాక్ ఐటమ్ పిల్లలు ఏదైనా అడగంగానే వెంటనే కూడా తీసి చేయొచ్చు.
అవును.
చేయడం కూడా అంతే ఈజీగా ఉంటుంది.
ఓకే
ఓకే, స్టార్ట్ చేద్దాం అక్క.
ఓకేరా. వాటర్ బాగా మరగాల ఇట్లా?
కొంచెం వేడవ్వాలక్క, వాటర్ కొంచెం కొంచెం ఇట్లా నురగలాగా రావాలి.
ఓకే.
సో ఈ లోపల ఇవి మనం ఈ బౌల్లో కలుపుకొని పెట్టుకుందాము.
నెక్స్ట్
దీనికోసం ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు బియ్యపిండి,
కారం ఎంతరా?
ఒక 2 స్పూన్స్ కారం. అంటే మన టేస్ట్ తగ్గట్టు, కొంచెం ఎక్కువ స్పైసీగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
స్పైసీ వేసుకో. ఓకే, సాల్ట్.
ఈ కారంలో సాల్ట్ లేదు అసలు, సో సరికి సరిపడా పడుతుంది.
అవును,
చిటికెడు వంట సోడా.
వంట సోడా
ఇది వామ కూడా 2 స్పూన్స్ తీసుకోవాలి. కానీ వామను డైరెక్ట్ వేసుకోకుండా కొంచెం ఇట్లా నలిచి వేస్తే దాని ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది.
నలిచి వేయాలా? అవునండి, మనం తినేటప్పుడు కూడా అట్లా నలుచుకొని సాల్ట్ వేసుకొని తింటాం కదా, సేమ్ అది కూడా అంతే అండి.
ఈ విధంగా నలుచుకొని వేసుకోవాలి.
సరిపోతారా?
చాలక్క. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి ఇట్లా కలుపుకోవాలి.
ఓకే,
కలుపుకొని ఇట్లా పెట్టుకోవాలి.
వేడి నీళ్ళు పోయాలా దాంట్లో?
వేడి నీళ్ళు పెట్టుకొని కలుపుకోవాలి. అయితే ఇప్పుడు నువ్వులు ఏం చేయాలి, ఇవి కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నువ్వులు చెప్పాను కదా, నువ్వులు వాటర్ వేసుకోవాలి.
ఈ విధంగా ఓకే
ఇది తడపడం వల్ల ఈ చిటపటలాడదు, ప్లస్ మళ్ళీ ఏమంటారు దీంట్లో ఏమైనా డస్ట్ అది ఇది ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది.
ఓకే. మేము నువ్వుల పొడి, నువ్వులతో కారం పొడి చేసినా కూడా అట్లా కడిగి తర్వాతనే ఇట్లా కళాయిలో ఫ్రై చేస్తారా నేను?
ఓకే అక్క, ఈ విధంగా ఇట్లా తడిపి పెట్టుకోవాలి.
మామిడికాయ. ఓకే
ఇంకా ఇప్పుడు ఇవన్నీ అవసరం లేదక్క మనకు, పక్కన పెట్టేసేద్దాం.
ఓకే. ఈ ఆయిల్ పెట్టేసేనా ఇప్పుడు వాటర్ తీసి?
ఈ వాటర్ స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి వేడి చేయాలి.
ఆయిల్ పెట్టేస్తా. పోసేనారా వాటర్ ఇందులో?
గ్లాస్లో పోయాక
చెయ్యి వేడిగా ఉంది, జాగ్రత్త.
ఇప్పుడు ఈ హాట్ వాటర్తోని అంటే కొంచెం కొంచెం దీనికి ఎంత పడతాయో అంత చూసుకుంటూ కలుపుకోవాలి.
ఓకే.
ఇంత వేడి వాటర్లో చేయి పెడితే కాలుతుంది కాబట్టి స్పూన్తో కలుపుతున్నా.
అవును. బాగా నేర్చుకునేంద్రా, తొందర తొందరగా అయ్యే స్నాక్స్ మాత్రం వెరైటీగా.
పిల్లలు ఉన్నప్పుడు ఏది ఫాస్ట్గా అయిద్దో చూసుకోవాలి కదా అక్క.
అంతే.
ప్లస్ మళ్ళీ వాళ్ళకి నచ్చాలి, రెండు చూసుకోవాలి కదా.
అవును. అబ్బో మ్యాగీ తల్లి అయితే అసలే తినదు నచ్చకుంటే. ఆమెకి ఫుడ్ అంటే ఎలర్జీ. కొంచెం కొంచెం ఇప్పుడు తింటున్నట్టుంది కదా.
కొద్దిగా పర్లేదక్క.
అదే అంతకుముందు అసలు తినకపోయేది.
ఇట్లా అయిన తర్వాత కొంచెం చల్లారేది చూసుకొని మళ్ళీ చేయి పెట్టి లైట్గా ఇట్లా అంటే హీట్ ఉందా లేదా చెక్ చేసుకుంటూ మెల్లగా కలుపుకోవాలి.
చేయబెట్టు. ఓకే.
కొంచెం వేడి తగ్గింది ఇప్పుడు.
అట్లా 2 minutes ఏమన్నా రెస్ట్ ఇవ్వాలా దాన్ని?
రెస్ట్ ఏం అవసరం లేదక్క. కాకపోతే పిండి అనేది ఎట్లా అంటే అసలు ఉండలు లేకుండా మంచిగా బాగా గలబెట్టుకోవాలి.
ఓకే.
మనం గోధుమ పిండి మైదా పిండి యూజ్ చేసినప్పుడే దానికి రెస్ట్ ఇవ్వాలి, బియ్య పిండికి అవసరం లేదు.
కథ స్మూత్గా నీట్గా కలుపు.
మంచిగా పిండి కలగలుపుకోవాలి. మన ఒక్క భాషలో అంటారు కలగలుపు కలగలుపు అని. ఈ విధంగా పిండిని బాగా కలుపుకోవాలక్క. కలుపుకున్న తర్వాత దీనికోసం మనం ఒక పీట తీసుకోవాలి చేసుకునే దానికోసం.
ఓకే.
ఇవి చేసినవి వేసుకోవడానికి ఒక క్లాత్ వేసుకొని పెట్టుకోవాలి. టిష్యూ అయినా క్లాత్ అయినా ఏదైనా పర్లేదు.
ఓకే.
ఇట్లా పెట్టుకున్న తర్వాత స్టార్ట్ చేద్దాం. ఇట్లా పిండి ముద్దను తీసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని పీట మీద పెట్టుకొని మన చేతితోటి ఇట్లా అనుకోవాలి. ఇట్లా అంటా ఉంటే మనం వేడి నీళ్ళు పోసినాం కదా సాగుతుంటుంది.
స్మూత్గా సాగుతా.
అదే మనం చల్లటి నీళ్ళు పోసినాం అనుకో బ్రేక్ అవుతుంటుంది. ఇప్పుడు మనం వేడి నీళ్ళు పోసినాం ఇంకా పొడవు పీట ఉందనుకో ఇంకా ఒకేసారి ఎక్కువ వస్తాయి.
ఓకే. వీటితో ఇట్లానే శనగపప్పుతో కూడా చేసుకోవచ్చు కదరా.
చేసుకోవచ్చు అక్క, శనగపప్పుతోటి పెసరపప్పుతోటి ఇష్టం, మన ఫ్లేవర్ తగ్గట్టు ఏదైనా చేసుకోవచ్చు.
బాగుంటది. నాకు శనగపప్పు ఇవి చాలా ఇష్టం నాకు.
ఇట్లా చేసుకున్న తర్వాత నైఫ్ తోటి కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోవాలా? ఓకే.
కట్ చేసుకో. మనకు లావు కావాలంటే లావు, సన్నగా కావాలంటే సన్నగా, ఇష్టం.
సన్నగా కావాలంటే గాజు.
ఇట్లా చేసిన తర్వాత ఇప్పుడు నువ్వులు పోసుకోవాలక్క.
టెక్నిక్ బాగా యూజ్ చేస్తుంది చెల్లి.
<laughs> ఇలా అద్దుకోవాలి. ఇలా అద్దుకొని దీన్ని ఇట్లా రింగ్ లాగా చేసుకోవాలి.
ఓకే.
ఓకేనా? వచ్చేసిందిగా, షేప్ వచ్చింది కదా మనం షాప్లో చూసిన విధంగా.
వచ్చింది. పిల్లలు ఎవరైనా వాటికి ఫిదా అవ్వాల్సిందే అండి.
షాప్లో
హ్యాపీగా తింటారు అవి.
చూడగానే అట్రాక్ట్.
ఈజీ కూడా, మంచి 2 నిమిషాలలో చేసి ఇవ్వచ్చు పిల్లలకి. వెరైటీ స్నాక్స్ కావాలి అంటే హ్యాపీగా తినేస్తారు. చెల్లి
ఇట్లా మనం అన్ని ప్రిపేర్ చేసుకొని లాస్ట్ కాల్చుకోవాలి అక్క. ఫస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ పిండి అంతా రెడీ చేసి పెట్టుకుందాము.
ఓకే, ఇంకా అన్ని ఇలానేనా చేసుకోవడం?
అన్ని ఈ విధంగానే చేసుకోవాలక్క.
ఓకే, ఒక పాట పాడొచ్చు కదా?
పాడతక్క.
నీకు సినిమా పాటలు ఇష్టమా, దేవుడి పాటలా? నీకు ఏది పాడాలనిపిస్తే అది పాడు, నీకు నచ్చింది.
దేవుడి పాటలు ఇష్టమే, అన్ని పాటలు పాడతా. ఈరోజు నేను చీర కట్టుకోకుండా డ్రెస్లో ఉన్నా కాబట్టి మూవీ పాటనే పాడతా.
అబ్బో, అంతేనా చెల్లి?
అయితే వీటిని ఇంకో రకం కూడా చేసుకోవచ్చు అక్క.
ఓకే,
నువ్వుల స్టిక్స్ అంటారు. అంటే పిల్లలకి మనకు దాన్ని ఏమంటారు, కుర్కురే లాగా ఇట్లా చేసి దీనికి ఇట్లా నువ్వులు అంటించేసి కొన్ని ఇట్లా స్టిక్స్ లెక్క కూడా కాల్చి ఇవ్వచ్చు.
అవును.
సో ఈ విధంగా స్టిక్ అనమాట, కుర్కురే టైప్లో అట్లా
అంతేనా? అదేలే. ఇంకా అంటే మన పిల్లలు ఏం తింటారు, వాళ్ళకి ఏది ఇష్టం, వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు మనం అన్నీ చేసుకోవడమే అండి హ్యాపీగా.
వాళ్ళ టేస్ట్ తగ్గట్టు. పాట పాడుతున్నాక్క.
పాడతాను.
ఓకే అక్క.
ఏం పాట పాడుతావు?
నేనక్క మనం ఎప్పుడూ హ్యాపీగా నవ్వుకుంటుంటాం కాబట్టి చిక్కు చిక్కు చం చిక్కు చం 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 ప్రతి నిమిషం ఆనందం, చిక్కు చిక్కు చం చిక్కు చం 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 మనసంతా ఆనందం, రంగుల లోకం అందించే ఆహ్వానం ఆనందం, ఆశల జెండా ఎగరేసే స్వాతంత్రం ఆనందం, చిక్కు చిక్కు చం చిక్కు చం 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 మనసంతా ఆనందం, చిక్కు చిక్కు చం చిక్కు చం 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 మనసంతా ఆనందం.
అవును.
హొయ్యా హురే హొయ్యా హురే హొయ్యా రే హొయ్యా హొయ్యా హురే హొయ్యా హురే హొయ్యా హురే హొయ్యా రే హొయ్యరా రే హొయ్యా హురే. ఊరించే ఊహలలే ఊరించడమే ఆనందం, కవ్వించే కల కోసం వేటాడడమే ఆనందం, అలలై ఎగసే ఆనందం, అంతే తెలియని ఆనందం, ఎదరే ఉన్నా ఎవరేమన్నా దూసుకుపోతూ ఉంటే ఆనందం ఆనందం. చిక్కు చిక్కు చం చిక్కు చం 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 మనసంతా ఆనందం, చిక్కు చిక్కు చం చిక్కు చం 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 మనసంతా ఆనందం. ఓకే,
మా చెల్లి ఎప్పుడు కూడా నిజంగానే ఇంతే హ్యాపీగా నవ్వుతూ సంతోషంగా ఉంటదండి. అందుకు హ్యాపీ అనిపిస్తుంది తన్ని.
అంతే కదక్క మనం.
ఓకే రా పుష్ప, ఇంకొక పాట పాడరా. ఇవి ఇంకా చేసేలోపు ఒక 5 మినిట్స్ పడుతుంది కదా, ఆ 5 మినిట్స్ లో ఇంకో పాట పాడేసి.
అవునక్క. చేసుకుంటూ పాడే పాట ఏం పాడంటే, ఆడుతూ పాడుతూ పని చేసుకుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరం ఒకటే చేయి కలిపితే అలుపేమున్నది, మనకు ఎదురేమున్నది.
<laughs> అంతేనా? ఎదురేమీ ఉండదు. <laughs>
పాడుకోవాలి అంతే. సంతోషంగా హ్యాపీగా పని చేసుకుంటుంటే అస్సలు అలసట అనిపించదు కదక్క.
అవును.
అంతే కదా.
ఇంకా నీకు బాగా ఏమేమి ఇష్టం రా?
అంటే ఏమంటే అక్క చాలా ఇష్టాలు ఉంటాయి మనకి ఆడవాళ్ళకి. అసలు ఇష్టం అంటేనే ఆడవాళ్ళ.
అంతేనా? ఫుడ్ మీద ఎక్కువ
ఫుడ్ అంటే అన్ని తింటాక నేను, ఇది తినను ఇది తినను అంటే కొన్ని ఐటమ్స్ తప్పించి.
ఫిష్ తినవు.
దాదా నువ్వు చెప్పి లిస్టు.
నాకైతే తెలుసు ఫిష్ తినవని.
ఇంకా
హెడ్ కర్రీ అట్లాంటివి చాలా తినవు కొన్ని.
కొన్ని కొన్ని ఐటమ్స్ తినను, కాకపోతే రెగ్యులర్ ఐటమ్స్ ఉంటాయి కదా అవన్నీ తింటా.
అవే తింటారు వాళ్ళు. ఇట్లా కొత్త ఐటమ్స్ చేస్తామా?
కొత్తవి తినను, మన రెగ్యులర్ క్రీస్తు పూర్వం నుంచి ఏమి ఉన్నాయో అయ్యే తింటా.
కానీ అన్ని కూడా ఆస్వాదించాలి. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ఏరియాకి వెళ్తే కూడా ఆ ఫుడ్ ని కూడా మనం ఎంజాయ్ చేయాలి. మనం ఇప్పుడు వేరే ప్లేస్కి వెళ్తాం కదా, ఆ కేరళకి వెళ్తాం, కొడైకెనాల్ ఇట్లా అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ప్లేస్, మనం విజయవాడ వెళ్తాం, లేదంటే ఇంకో వైజాగ్ అట్లా వెళ్ళినప్పుడు ఎక్కడ ప్లేస్ ఫుడ్ అక్కడ ఆస్వాదించాలి మనం.
అంటే మనం కరెక్టే కానక్క, మన స్టమక్ అప్సెట్ చేసుకోవద్దు. అక్కడి అక్కడి అన్ని పడేసి ఇంకో మనం ఇట్లా అన్ని ప్రిపేర్ చేసుకొని పోదాము. ఎడికి పోయినా ఈ సంచులు వేసుకొని పోతే అయిపోయా.
ఆల్రెడీ మనం ఎప్పుడైనా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఇంట్లో నుంచే చేసుకొని వెళ్తామండి. పిక్నిక్స్ కి ఎక్కడికి వెళ్ళినా కూడా మేము కాలనీ నుంచి అందరం కలిసి వెళ్తామండి. మా కాలనీ తరఫు నుంచి ఎక్కడికి వెళ్ళినా మేమే ఫుడ్ ప్రిపేర్ తలా ఒక ఐటమ్ చేసుకొని ఎంచక్కా వెళ్తామండి. మాకు పక్కనే బ్రహ్మం గారి గుట్ట కూడా ఉంది కదండి.
కవర్ డిష్ అంటారు దాన్ని, కవర్ డిష్. అదే తలా ఒక ఐటమ్స్ చేసుకుని
ఆ పక్కన బ్రహ్మం గారి గుట్ట ఉంటది కదండి, ఆ గుట్ట మీదకి కూడా 1 ఇయర్ కి ఒకసారి అట్లా వెళ్తుంటామండి. తలా ఒక వన భోజనాలకు వెళ్తుంటాము.
వనభోజనాలకు.
తలా ఒక ఐటమ్ కంపల్సరీ చేసుకొని వెళ్తామండి. మంచిగా వెళ్ళేసి అక్కడ దర్శనం చేసుకొని మంచి మనం తీసుకెళ్ళిన ఫుడ్ అందరివి ఎంజాయ్ చేసి వస్తాం.
నెక్స్ట్ kethireddyvlogs లో గోరింటాకు పండుగ రాబోతుంది.
ఎస్ అవునండి, నెక్స్ట్ గోరంటాకు ఫెస్టివల్ కూడా మనం చేస్తున్నామండి. ఆషాఢంలో గోరంటాకు పండగ. ఓకే.
సో ఓకే అక్క, ఇవన్నీ అయిపోవస్తున్నాయి. ఇప్పుడు కొంచెం స్టవ్ ఎక్కువ అయిందక్క.
ఆయిల్ బాగా హీట్ అయింది నాన్న.
ఓకే అక్క, వేద్దాము. ఫస్ట్ మనం రింగ్ షేప్ చేసుకున్నాం కదా, ఇవి వేసుకుందాం.
ఓకే, అవన్నీ రింగ్స్ వేద్దామా? మా చెల్లి అన్ని ఎంత తొందరగా అయిపోవాలి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయే చేసుకుంటారు. వినాయకుడి దగ్గర కూడా అంతే, అన్ని తొందర తొందరగా అయిపోయి అన్ని మంచిగా చేసుకొని వస్తుంది. ఓకే.
ఓకే, రింగ్స్ అన్నీ అయిపోయినాయి.
ఓకే, టర్న్ చేస్తున్నా అండి. మంచిగా వస్తున్నాయండి. చెల్లియా మజాకా అన్నట్టే ఉంది ఇది.
అంతేనాక సాయంత్రం ఇవాళ అవునక్క చెప్పడం మర్చిపోయినా, మన బిస్కెట్లు చేసినాం కదా, అసలు ఎంతమంది తయారు చేసి పెట్టారు తెలుసా? పిల్లలు చూడంగానే అసలు ఇది చేస్తావా చేయవని అడిగా మా రిలేటివ్స్ మా ఫ్రెండ్స్ అందరు దాదాపు అందరు ట్రై చేసి పిల్లలకు పెట్టిరక్క.
ప్లీజ్ అండి, పర్సనల్ గా యూట్యూబ్ లో కామెంట్స్ పెట్టండి. ఇంకోటి ఏంటంటే పర్సనల్ వాట్సాప్ లో మాత్రం కామెంట్స్ పెట్టకండి. తనకు కూడా యూట్యూబ్ ఇప్పుడు ఇది చేసింది కదండి, దాంట్లో కామెంట్స్ పెట్టండి వీటి గురించి. తనకు కానీ పర్సనల్ గా నాకు కానీ పెట్టకుండా మీరు అందరు యూట్యూబ్ లోనే పెట్టండి. మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతామండి. నెగిటివ్ పాజిటివ్ ఏదైనా పెట్టండి, మేము రిసీవ్ చేసుకుంటాం.
పెడితేనే కదా దాంట్లో ఏమైనా మిస్టేక్స్ అయినా జనాలకి ఏది నచ్చుతుంది అనేది తెలుస్తుంది.
మేము ఇంకేదన్నా లోపం ఉన్నా మేము ఏమన్నా సరి చేసుకోవడమా ఇంకేదైనా కూడా మేము సరి చేసుకుంటాం కదండి. చూడరా ఒకసారి కాలాలా ఇంకా కాలాలా
ఓకే అక్క, కాలని కొంచెం మనకు క్రిస్పీగా ఉండాలి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అంటే ఇప్పుడు మనకు నూనె మొత్తం కిందికి పోయి పైకి తేలుతాయి అక్క.
అవి రింగ్స్ అనేవి పైకి వచ్చేస్తాయి.
రింగ్స్ పైకి వస్తాయి.
ఓకే, ఇది సిమ్లోనే కాల్చుకోవాలా హైలోనా?
అప్పుడు మనకు కొంచెం మరీ హైలో కాలిస్తే లోపల కుక్ అవ్వదక్క.
ఓకే. మనము చిన్నగా ఉన్నప్పుడు నువ్వుల జీడీలు తినేది గుర్తుందండి స్కూల్కి వెళ్ళేటప్పుడు.
ఇప్పుడు
ఇవి కూడా పైన అంతా బెల్లం అది ఉండేది, పైన మాత్రమే ఓన్లీ నువ్వులతో ఉండేదండి. బాగా తినేది నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు వాటిని. రసగుల్లా ఒకటి, అవి ఒకటి బాగా తినేదండి.
ఈ రకంగా నువ్వులు తినని వాళ్ళు కూడా ఇట్లా నువ్వులు ఎక్కువ క్వాంటిటీ లోపల తినడం వల్ల ఐరన్ కూడా అందుతుంది మన పిల్లలు.
ఐరన్ ఉంటది కదండి మనకి, నువ్వులు తింటే కూడా చాలా మంచిది కాబట్టి మనకి ఇట్లా కూడా పిల్లలకి పెడితే కూడా ఈ రకంగా ఇవి చూస్తే కూడా డోనట్స్ అని మనకు బేకరీ నుంచి తెచ్చుకొని తింటారు కదండి, వాటి బదులు ఇంక ఇవి ఇంట్లో మనం చేసి ఇవ్వడం చాలా బెటర్ అండి. డోనట్స్ అని తెచ్చుకుంటారు పిల్లలందరూ, అలా కాకుండా ఇలా చేసి ఇవ్వండి పిల్లలకి.
ఓకే అక్క, ఇవి కూడా ఫ్రై అయినాయి.
కుర్కురే కూడా రెడీ, స్టిక్స్, నువ్వుల స్టిక్స్, కుర్కురే.
నువ్వుల స్టిక్స్ రెడీ అయినాయి, నువ్వుల రింగ్స్ రెడీ అయిపోయినాయి. ఇవి కూడా తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేద్దాం అక్క.
స్టవ్ బంద్ చేస్తున్నాండి నేను. స్టవ్ బంద్ చేసేసి అవి కూడా
ఇగో ఇట్లా ఆయిల్ కింద పైకి వచ్చి అవి కిందికి వెళ్ళిపోయాయి.
ఓకే. ఇది టిప్ అండి, మీరు చూసుకోండి. ఆయిల్ పైకి వచ్చేసి మనం చేసిన ఐటమ్ ఉంది కదండి స్టిక్స్, అవి కిందకి వెళ్ళిపోయిందండి.
మంచిగా పర్ఫెక్ట్ కుక్ అయినట్టు అప్పుడు.
అది పర్ఫెక్ట్ కుక్ అయినట్టు లెక్క.
ఓకేరా, రెడీ అయినాయా?
రెడీ అయినాయి అక్క.
టేస్ట్ చేద్దామా?
డెకరేట్.
డెకరేషన్ కూడా చాలా ఇష్టం ఆమె.
ఓకే అక్క, టేస్ట్ చేసి నువ్వుల రింగ్స్, నువ్వుల స్టిక్స్ ఎలా ఉన్నాయో చెప్పు అక్క.
ఫస్ట్ స్టిక్ తిన్నా, రింగ్ తిన్నా, నాకైతే రెండు తినాలని ఉంది.
ఆ చేతితో ఒకటి, ఈ చేతితో ఒకటి తినక్క.
చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా బుర్రలు పెట్టుకొని
అయ్యో అట్లా అని ఎప్పుడు ఒక సైజ్ తక్కువ చేద్దును, 5 వేలకు 5 పెట్టుకుందు.
కాదు, ఇలా పెట్టుకొని ఇట్లా అన్ని పెట్టుకొని మంచి ఇలా ఇలా తినుకుంటూ ఉండొచ్చు కదా.
పెట్టుకో, తినక్క, ఎవరు వద్దంటారు మనల్ని.
ఓకే, టేస్ట్ చేస్తున్నా. నీకు కూడా పెడతా పట్ల చెల్లి. కాలుతుంది చూసిరా, క్రంచ్ క్రంచ్ సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో. నువ్వులు నములుతుంటే కూడా ఆ నువ్వుల అది టేస్ట్ బాగుందండి.
ఫ్లేవర్ బాగా తెలుస్తుంది, మంచి టేస్ట్ బాగుంది.
అవును.
మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.
ఓకే అండి, thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి.
Thank.
Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా పుష్పి చెల్లితో చాలా వెరైటీస్ చేపిస్తా అండి. తను నెక్స్ట్ మంచూరియా చేస్తుందండి, పిల్లలకి బాగా ఇష్టం ఉంటుంది కదా, మంచూరియా చేస్తుందండి. Thank you అండి, బాయ్ బాయ్.
ఓకేనండి, ఈ రెసిపీని అందరు ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. KETHIREDDY VLOGSని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.